ఈనాడు ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాలు తరపున ఎస్సీ వర్గీకరణ విజయోత్సవాలను కడప జిల్లా కేంద్రంగా ర్యాలీగా నిర్వహించడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా సామాజిక న్యాయ సిద్ధాంతానికి అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతిక సిద్ధాంతానికి అనుగుణంగా సమాజంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఎస్సీ కులాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అభివృద్ధి చెందాలా, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో మా అధినాయకుడు మహాజననేత మానశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా అలుపెరిగిన పోరాటం చేసి నేడు ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ సాధనలో యాభై తొమ్మిది కులాలు వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు అనుభవించుకోవడానికి అవకాశం ఉంది. ఈ ముప్పై సంవత్సరాలుగా అణగారిన కులాల కోసం మరియు అణగారిన హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటాలు చేసిన మా అధినాయకుడు మహాజననేత మానశ్రీ మందకృష్ణ మాదిగ గారికి యావత్ మాదిగ మాదిగ కులాల సమాజం మొత్తం కూడా రుణపడి ఉంటుందనేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ లక్ష్యం కోసం ఏర్పడిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం సమాజంలోని అణగారిన కులాల పక్షాన, అణగారిన కులాల హక్కుల పక్ష హక్కుల సాధించడంలో భాగంగా నిరంతరం పోరాటాలు చేస్తూ ఏదైతే చేసిందో భవిష్యత్తులో కూడా అన్ని అన్ని సామాజిక పేదలందరూ కూడా పేదలందరూ కూడా సంక్షేమ పథ పథకాలు అందించడంతో పాటు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ఎమ్మార్పీఎస్ ప్రధాన పాత్ర పోస్తుందని మహాజననేత మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన, ఎమ్మార్పీఎస్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పక్షాన స్పష్టం చేస్తున్నాం. అదేవిధంగా ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం మాకు అండగా నిలబడిన ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కూడా మరోసారి అన్ని ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ సామాజిక న్యాయ పోరాటానికి మాకు అండగా ఉన్నటువంటి అన్ని కులాలకు, సమాజంలోని అన్ని కులాలకు, అన్ని వర్గాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. భవిష్యత్తులో మహాజననేత మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము పేదల పక్షాన, అణగారిన కులాల పక్షాన, ఆ సమాజంలోని అన్ని జాతుల పక్షాన పోరాడతామని మరోసారి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడంలో సాధించుకోవడంలో జరుగుతున్న సెలబ్రేషన్స్ని గ్రామ స్థాయిలో కూడా ప్రతి నాయకుడు, కార్యకర్త గ్రామ స్థాయిలో తీసుకెళ్లి మన ప్రజలకు తెలియ తెలియజేసి వాళ్ళ వాళ్ళని విద్యా ఉద్యోగ పరంగా చైతన్యం చేసే దిశగా మన ఆలోచన ఆలోచన ఉండాలనేసి మరోసారి మీ అందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు నా పేరు పిచ్చికే బాబు మాదిగ, కడప జిల్లా మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జమ్మ ఈరోజు కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని హర్షిస్తూ గౌరవమాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపులో భాగంగా ఈరోజు కడప నగరంలో జిల్లా పరిషత్ హాల్ నుంచి మరి ఈ ఆర్టీసీ అంబేద్కర్ విగ్రహం వరకు మీరు మేము విజయోత్సవ సంబరాలు, విజయోత్సవ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అనంతరం ఇక్కడ మరి మా అధినేత వర్గీకరణ విజయసారథి గౌరవమాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించామంటే మరి మహాజన నేత గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు, మాదిగల మహాత్ముడు, ఆరోగ్యశ్రీ స్ఫూర్తి ప్రదాత, వితంతువులు వృద్ధుల ఆసరా, వికలాంగుల వికలాంగుల పెన్నిధి అయినటువంటి గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నిరంతర పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి యావత్తు జాతి అంతా కూడా మరి ఈ కృష్ణమాదిగ గారికి రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చినటువంటి ఎన్డీఏ నేతలకు అందరికీ కూడా ఈ సందర్భంగా కడప జిల్లా మాదిగ ఉద్యోగుల సమైక్య తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సమాజంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజాస్వామికవాదులు, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా గౌరవమాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో కడప జిల్లా మాదిగ ఉద్యోగుల సమైక్య సమైక్య తరఫున ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
వి టైప్లో రండి. వి మారి యూ మారి.
నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ. బేడా బుడగ సంఘాల ఐక్యత, బేడా బుడగ సంఘాల ఐక్యత, బేడా బుడగ సంఘాల ఐక్యత.